హాయ్ అండి, welcome to my channel. ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి ఎటువంటి పిండి లేనప్పుడు ఇలా ఇన్స్టాంట్గా పొంగనాలు చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పొంగనాలు టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి, చాలా ఈజీ అన్నమాట చేసుకోవటం. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకుల వల్ల వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవుతాయండి. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకొని అందులో ఒక లీటర్ దాకా నీళ్లు వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ ఉప్పు కూడా వేసి నీళ్ళనైతే బాగా మరగనివ్వండి. నీళ్లు ఇలా మరుగుతున్న టైంలో అందులో ఒక కప్పు సేమియా వేసుకోవాలి. సేమియా వేసిన తర్వాత ఎమ్మటే గరిటెతో అయితే కలిపేసుకోండి. సేమియా ఉడకడానికైతే ఎక్కువగా టైం పట్టదండి. సో ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత గరిటెతో కొన్ని సేమియాలు తీసుకొని చేత్తో నలిపి చూడండి. సేమియాను చేత్తో నలిపినప్పుడు అది జస్ట్ తునిగిపోవాలండి, అలా ఉడికితే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉడికిపోయిన తర్వాత ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ సేమియాని ఒక స్ట్రైనర్లోకి వడపోయండి. స్ట్రైనర్లోకి వడపోసిన తర్వాత దానిపైన మళ్ళీ కొద్దిగా చల్లటి నీళ్ళు పోయండి. సో సేమియా ఇంకా మెత్తగా అయిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ గిన్నెలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక రెండు క్యారెట్లని ఇలా తురుముకొని వేసుకోండి. ఇంకా ఆలూను కూడా సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక రెండు మీడియం సైజు ఆలూను అయితే ఇలా తురుముకొని వేసుకున్నానండి. ఇంకా ఒక అర స్పూన్ ఉప్పు, ఇంకా ఒక చిన్న స్పూన్తో పసుపు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు అందులోనే కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే మొత్తం ఒక ఐదు గుడ్లను అయితే పగలగొట్టుకొని వేసుకున్నానండి. గుడ్లు వేసుకున్న తర్వాత స్పూన్తో మొత్తం అన్నీ కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు స్పూన్తోనే గుడ్లని బాగా బీట్ చేసుకోండి. ఆ బీట్ చేసుకోవటం వల్ల మనకు పొంగనాలు అనేవి ఫ్లఫీగా వస్తాయండి. మొత్తం ఇలా ఒక రెండు నిమిషాల పాటు బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఉడికించి స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకున్న సేమియాని వేసుకోండి. సేమియాని వేసిన తర్వాత స్పూన్తో నిదానంగా సేమియా మొత్తం అందులో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి.
సేమియాను ఉడికించుకునేటప్పుడే కొద్దిగా తక్కువగా ఉడికించుకున్నామంటే ఇలా కలుపుకునేటప్పుడు సేమియా విరిగిపోకుండా ఉంటాయండి. సో ఉడికించుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉడికించుకోండి. సేమియా మొత్తాన్ని ఇలా కలిపేసుకున్న తర్వాత బ్యాటర్ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా అయితే రెడీ అయిపోతుంది. బ్యాటర్ని ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పొంగనాల పెనం పెట్టుకొని పెనాన్ని మీడియం ఫ్లేమ్లో బాగా హీట్ అవ్వనివ్వండి. పెనం హీట్ అయిన తర్వాత పొంగనాల గుంతల్లో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఒక అర నిమిషం పాటు వదిలేసి ఇప్పుడు అందులో మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇలా గుంతలలో పొంగనాల్లాగా వేసుకోవాలండి. పొంగనాల్లాగా వేసుకునేటప్పుడు మరీ ఎక్కువ కాకుండా అలాగని మరీ తక్కువ కాకుండా ఇలా కరెక్ట్గా వచ్చేలాగా వేసుకోండి. ఇలా అన్ని గుంతల్లో మనం కలిపేసుకున్న బ్యాటర్ వేసేసి పైనుంచి మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి పొంగనాల్ని ఒకవైపు బాగా కాలనివ్వాలండి. పొంగనాలు ఒకవైపు బాగా కాలిన తర్వాతనే రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. కాలకుండా టర్న్ చేశారంటే అస్సలు రావండి. సో కాలిన తర్వాత ఇలా జాగ్రత్తగా అన్నింటినీ రెండో వైపుకు టర్న్ చేసుకోండి. చూస్తున్నారు కదా పొంగనాలు ఎంత బాగా వస్తున్నాయో. ఇలాగే అన్నింటినీ రెండో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కాల్చేసుకోవాలి. రెండో వైపు కూడా చక్కగా కాలిపోయిన తర్వాత తీసేసుకొని ప్లేట్లోకి వేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా పొంగనాలు ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇదే విధంగా మిగిలిన పిండితో పొంగనాలు వేసుకోవడమే, చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. ఇలా చేశారంటే రెగ్యులర్ పొంగనాల కంటే కూడా ఇవి ఒక నాలుగు ఎక్కువగానే తింటారండి, అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. సో మీరు కూడా ఇలా ఒక్కసారి పొంగనాలు ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికి కూడా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా ఎటువంటి పిండి లేకుండా ఇలా పొంగనాలు చేసి చూడండి. ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. మీరు ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.